కామ్గా ఉండండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు
అంతా సైలెన్స్ ఉండండి, 2 నిమిషాలు మైక్ పని చేయడం లేదు, దయచేసి సైలెంట్ ఉండండి.
సంచుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మీకు అందరికీ తెలుసు, మనకి ఇదంతా వర్షాకాలం, రైతులకి బాగా పంటలుండే కాలం. అందుకే ఇప్పుడే మీకు సంచులు పంపిణీ చేయాలన్న కార్యక్రమంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మీరందరూ ఇప్పుడు మనకి వర్షాలు పడతా ఉన్నాయి, ఇంకా 2-3 రోజులు కూడా వర్షాలు 9, 10వ తేదీ వరకు కూడా వర్షాలు ఉన్నాయని కూడా మనకు వాతావరణ శాఖ తెలియజేస్తా ఉంది. కాబట్టి మీరందరూ ఏమైనా పంట నమోదు కార్యక్రమం తప్పకుండా చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మనం మొన్న వర్షాలు పడుతుంటే అత్యవసరంగా అప్పటికప్పుడు మనం గడివేముల మండల హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. 14,000 ఎకరాలు ఇక్కడ పంట వేస్తే 7,000 వరకు మాత్రమే పంట నమోదు చేసుకోవడం జరిగింది అని ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఆ రోజు చెప్పినందుకు ఈ రోజు మీది 10,000 దాకా చేరుకోవడం జరిగింది. చాలా సంతోషం. మిగిలిన వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడు మనం పంట నష్టపోతే మనకి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందే అవకాశం ఉంది. మనము ముందే రైతులము, మనకి ఓసారి ఎక్కువ వర్షాలు లేకపోతే వర్షాలు అసలు పడకపోవడం, మనం ఎన్నో ఇబ్బందులకు గురవుతా ఉన్నాం రైతులము. కాబట్టి మీరు అలా నష్టపోకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే మీరందరూ పంట నమోదు చేసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతేకాకుండా మీరు వేలి ముద్రలు వేయాలంట, అదే వేస్తేనే మీకు అది పంట నమోదైనట్లు. కాబట్టి ఇంకా 15వ తేదీ వరకు టైం ఉంది. మనం ఈ రోజు 5వ తేదీలో ఉన్నాం. రేపటి నుంచి మీరు ఎవరైతే పంటలు వేసినారో, పంట నమోదు చేసినారో మీరందరూ వేలి ముద్రలు వేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇప్పుడే వర్షాలు ఎక్కువయ్యి ఆల్రెడీ మనకు మినుములు గడిగరేవులలో కొన్ని విలేజ్ల్లో సోయా చిక్కుడు ఇప్పటికే పాడయ్యే పరిస్థితి ఉంది ఎక్కువ వర్షాలు పడడం వల్ల. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం నుంచి కలెక్టర్ల కన్నా నుంచి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీరందరూ ఎవరైతే పంట నష్టం పోతారో తప్పకుండా నష్టపరిహారం అందజేయడం జరుగుతుంది అని. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇక్కడ తగినంత వర్షాలు పడతా ఉన్నాయి. విజయవాడ అదంతా మనం రోజు చూస్తా ఉన్నాం, అక్కడ వరదలు ఎక్కువైపోయినాయి. మన సీఎం గారు కూడా అహర్నిశలు దీనిపైనే పనిచేస్తా ఉన్నారు. జేసీబీలు ఎక్కి కూడా 3 గంటలు ప్రయాణం చేసి ఎక్కడైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ప్రదేశాల కల్లా వెళ్ళి 3 రోజులు ఆయన బస్సులే ఉండి ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాబట్టి మన ప్రభుత్వము ఏదైనా మీకు అందరికీ ఆదుకోవడానికే ఈ ప్రభుత్వము పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వము. అంతేకాకుండా మీకు అందరికి ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నా, మనకు రోడ్లు పాడైపోయింటే కూడా గతంలో వాళ్ళు వేసిన రోడ్లు వాళ్ళకి బిల్లులు కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లకు కూడా బిల్లులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ వర్షాలకు చాలా రోడ్లు పాడైపోయినాయి, ఖచ్చితంగా రోడ్లు వేస్తాం. ఈ గ్రామానికి సంబంధించిన సమస్య మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు జిందాల్ వాళ్ళు మొత్తం 750 ఎకరాలు తీసేసుకున్నారు. మాకు పంట వస్తే పంట ఆరబెట్టుకోవడానికి మీకు స్థలం లేదని మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా జిందాల్ వాళ్ళతో మాట్లాడి మీకు శాశ్వతంగా పరిష్కారం అయ్యేటట్లు తప్పకుండా మాట్లాడి ఈ సమస్య పరిష్కారం కోసం మా వంతు మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తప్పకుండా చేస్తాము. మీరు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది నాకు ఇందాక సుదర్శన్ రెడ్డి అన్న కూడా తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలు తప్పకుండా తీరుస్తాము. అంతేకాకుండా ఇంకా ఏం సమస్యలు? రోడ్లు అమ్మ, ఫస్ట్ మన ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చింది. ఒకదాని తర్వాత ఒకటి హామీలు నెరవేరుస్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, పెన్షన్ 3,000 రూపాయలు ఉండేది 4,000 రూపాయలు జూలై 1 నెలలోనే, ఏప్రిల్ మే జూన్ నెలది కలిపి మనం 7,000 రూపాయలు అందజేసాం. 3,000 ఉన్న పెన్షన్ను 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ను 3,000 రూపాయలు ఉండేది 6,000 రూపాయలు చేయడం జరిగింది. పూర్తిగా బెడ్డెడ్ అయిన వాళ్ళకు కూడా 15,000 రూపాయలు. దీర్ఘకాలంగా రోగాలతో బాధపడతా ఉంటారు, కిడ్నీలు పాడై అట్లాగే పెరాలసిస్ వచ్చి ఇటువంటి వాళ్ళకు కూడా 10,000 రూపాయలు అందజేస్తూ ఉంది. అంతేకాకుండా ఉచిత ఇసుక విధానం కూడా అమల్లోకి వచ్చింది. మనకి ఆగస్టు 15వ తేదీనే అన్నా క్యాంటీన్లను కూడా కేవలం 5 రూపాయలకే భోజనం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది అది, మళ్ళీ ఇప్పుడు కూడా అమల్లోకి తీసుకొని వస్తా ఉన్నారు. కాబట్టి ఒకదాని తర్వాత ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలి, ఈ రాష్ట్రానికి అటువంటి నాయకుడు ఉండడం, అటువంటి వారు మనకు ముఖ్యమంత్రి కావడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం అని చెప్తా ఉన్నా నేను. చూడండి అమ్మా, మీరు గతంలో ఏమన్నా మనకి వర్షాలు వచ్చినా ఏమన్నా సర్వేలు వచ్చినా మన గతం ఉన్న ముఖ్యమంత్రి ఎట్లా చేసేవాడు, పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు. ఈ రోజు చూడండి, 73 ఏళ్ళ వయసు గల మన చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆ మోకాళ్ళ లోతు నీళ్లున్నా కానీ వరదల్లో దిగి 24 గంటలు పనిచేస్తా ఉన్నారు ఆయన. కాబట్టి మీరు ఏదైతే సమస్య ఉందో బైపాస్ అడుగుతా ఉన్నారో అన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి అన్ని సమస్యలు తీర్చగలుగుతాం. కొంచెం టైం పడుతుంది. మనం ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చాలా. దాంతో పాటు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి మంచి సపోర్ట్ ఉంది. మొన్ననే మనకందరికీ తెలుసు, మనకి పోలవరానికి అయితేనేమి, అలాగే మన ఓర్వకల్లుకైతేనేమి, అమరావతి రాజధానికి అయితేనేమి మనకు నిధులు మంజూరు చేయడం జరిగింది. మన ఓర్వకల్లును నోడుగా ప్రకటించినారు. మనకి అక్కడ దాదాపు ఇప్పటికే ఫండ్స్ 2,800 కోట్లు ఫండ్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అంటే మనకు కేంద్రంలో బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు జూలై 23వ తేదీ చెప్పిన వెంటనే 35 రోజుల కల్లా కూడా బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల మనకి ఎన్నో పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. మన నియోజకవర్గంలో చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఎన్నో మనకి రెడీమేడ్ షాప్స్ అయితేనేమి, జౌళి అయితేనేమి, జ్యువెలరీ అయితేనేమి, ఏరోనాటిక్ అయితేనేమి, డిఫెన్స్ అన్నీ రావడానికి అవకాశం ఉంది. మనకి చాలా పరిశ్రమలు వస్తాయి మన ఓర్వకల్లికి. అక్కడ ఇంకా మనది ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ కాబోతా ఉంది మన ఓర్వకల్లు. కాబట్టి తప్పకుండా మన నియోజకవర్గం వాళ్ళకే ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్లు కూడా చూసాం. మన పాణ్యం నియోజకవర్గమే బాగా అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి నేను కోరుకునేది ఒక్కటే, మీ సమస్యలు తప్పకుండా తీరుస్తాం. ఎవరికైతే పెన్షన్స్ లేవో అవి కూడా పెన్షన్స్ కూడా నెక్స్ట్ పెన్షన్, కొత్త పెన్షన్స్ ఇచ్చేటప్పుడు చాలా మంది ఇప్పుడు ఇందాక ఆయన చేయబోయింది నాకు ఆ పెన్షన్ రావాలని అడగడం జరిగింది. తప్పకుండా పెన్షన్స్ ఇస్తాం. అట్లాగే రేషన్ కార్డులు కూడా ఎక్కువ చెయ్యాలా, 17,000 ఇంకా ఎక్కువ డీలర్లను పెంచాలని కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా అది కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇంకా రేషన్ కార్డులు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాలుగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తప్పకుండా నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వర్షాకాలం కాబట్టి మనకి నీళ్ళాగినాయి. గత ప్రభుత్వంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు వేశారు, కానీ అవి నాసిరకం పనులు. ఎంతసేపు ఉన్నా వాళ్ళు కమిషన్లు తిందామా, వాళ్ళు ఏ మాత్రం దానిపైన శ్రద్ధ లేకుండా చేయడం జరిగినందుకే మనము వస్తా ఉంటే నీళ్లు కూడా రోడ్డు పైన ఆగడం అంతా నిలిచిపోయినాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. దాని నుంచి స్మెల్ కూడా వస్తూ ఉంది. నేను కూడా గమనించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మన గ్రామానికి కావాల్సినవి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక.